Welcome to Trigger with Sunder. ఇవాళ మనతో పాటు ఉన్నారు విముక్త చిరుతల పార్టీ Telangana రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ Jilkara Srinivas గారు. ఆయనతోటి తాజా రాజకీయ పరిస్థితుల మీద మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
తెలంగాణలో ఈ ఎన్నికల వేడి ఒకటి ముగిసిన తర్వాత పార్లమెంట్ ఎన్నికల వాతావరణం ఆల్రెడీ వచ్చేసింది. అసలు ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ ఒకసారి ఓడిపోయిన తర్వాత పోటీ BJP వర్సెస్ Congress మధ్య ఉంటుంది అని చెప్పేసి BJP వాళ్ళు ప్రచారం బాగా చేస్తున్నారు. అంత సీన్ ఉంటుంది అంటారా తెలంగాణలో BJP?
లేదు, అంత తెలంగాణలో BJP వర్సెస్ Congress అనేది సిన్ అంత లేదు. పోటీ Congress కి బీఆర్ఎస్కి మధ్యనే ఉంటుంది.
అంటే ఎట్లా అంటే Modi వర్సెస్ రేవంత్ రెడ్డి అనేది Telangana ప్రజలు అట్లా చూడ చూడలేరా? ఎట్లా ఎట్లా అనాలి ఎట్లా అనాలి?
లేదు లేదు, ఇప్పటికీ కూడా తెలంగాణలో బలమైన ప్రతిపక్షము బీఆర్ఎస్ఏ. ఏదో ఎనిమిది సీట్లు BJP గెలిచింది కాబట్టి Telangana అంతటా BJP కి అనుకూలంగా వాతావరణం ఉంటుందని అనుకోవడానికి వీల్లేదు. ప్రధానంగా ప్రధాన ప్రతిపక్షము బీఆర్ఎస్, పాలకపక్షము Congress. మధ్యలో బీఆర్ఎస్ చేసిన తప్పుల మూలంగా, Congress చేసిన తప్పుల మూలంగా మాత్రమే BJP ఎనిమిది సీట్లు గెలిచింది తప్ప BJP కి ఇక్కడ బలం లేదు, పునాది లేదు. Congress నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, టీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా Congress ను ఓడించాలి అనే ఉద్దేశంతో బీఆర్ఎస్ BJP కి క్రాస్ ఓటింగ్ చేసిన నియోజకవర్గాల్లోనే వాళ్ళు సెకండ్ ప్లేస్కి రావటం జరిగింది. ఉదాహరణకి వరంగల్ తూర్పు నియోజకవర్గం ఉంది. సురేఖ గారిని ఓడించడానికి బీఆర్ఎస్ చాలా స్పష్టంగా గెలవలేమనే పరిస్థితిని గ్రహించి BJP కి ఓట్లు ట్రాన్స్ఫర్ చేసింది. దానివల్ల ఎర్రబెల్లి ప్రదీప్ రావు గారు సెకండ్ ప్లేస్లోకి వచ్చారు. అది ఆయన వ్యక్తిగత బలమే, అంతే తప్ప BJP కి బలం ఉండి కాదు అక్కడ. సో బీఆర్ఎస్ ఓట్లు తర్వాత ప్రదీప్ రావుకున్నటువంటి ఫాలోయింగ్, ఆ రెండింటి కారణంగా అది సెకండ్ ప్లేస్లోకి రాగలిగింది BJP, అంతే తప్ప అక్కడ BJP కి పునాది లేదు. ఇట్లాంటి నియోజకవర్గాలు చాలా ఉన్నాయి. ఉదాహరణకి BJP పద్దెనిమిది నియోజకవర్గాల్లో సెకండ్ లీడ్లోకి వచ్చింది.
అవును.
పద్దెనిమిది నియోజకవర్గాలని మనం గమనించి చూస్తే వ్యక్తుల ప్రా ప్రభావం వల్ల, అదేవిధంగా బీఆర్ఎస్ ఓటు ట్రాన్స్ఫర్ చేయటం మూలంగా, కొన్ని చోట్ల బీఆర్ఎస్ను ఓడించడానికి Congress ఓట్లని షిఫ్ట్ చేయడం మూలంగా BJP సెకండ్ ప్లేస్లోకి వచ్చింది తప్ప నిర్మాణ బలం వల్ల BJP సెకండ్ ప్లేస్లోకి రాలేదు.
కానీ ఇక్కడ ఏదేమైనప్పటికీ BJP కి ఒక ఎనిమిది సీట్లు రావడం కానీ, లేదంటే పద్నాలుగు శాతం ఓటింగ్ రావడం కానీ, ఇప్పుడు మేము నెక్స్ట్ కేసీఆర్ ఇక్కడ కేంద్రంలో పెద్ద రోల్ పోషించాడు కాబట్టి Modi ని చూసి ఓటేయండి అని ఒక క్యాంపెయిన్ చేస్తున్నారు. అది వర్కౌట్ కాదా?
Modi ని చూసి ప్రజలు ఓటేసే పరిస్థితులు లేరు. Modi ని దేశ ప్రజలందరూ తిరస్కరిస్తున్నారు. ఇప్పుడు రాహుల్ గాంధీ వైపు చూస్తున్నారు ప్రజలంతా. ఎందుకంటే నిజంగానే అంత Modi వల్ల ఈ దేశం అభివృద్ధి చెందుతుంది అని అనుకుంటే కనుక గత పది సంవత్సరాలుగా వాళ్ళు ఏం చేశారు?
ఏం చేయలేదా?
దశాబ్ద కాలం పాటు Modi సాధించిన ఘన విజయాలు ఏమైనా ఉన్నాయా? ఎక్సెప్ట్ మతాన్ని ఉన్మా లేదా ఉన్మాదాన్ని లేదా ఈ మత రాజకీయాలకు ఉపయోగపడే పనులు తప్ప దేశ ప్రజలకి ఉపయోగపడే పని ఏమైనా చేశాడు?
డెవలప్మెంట్ ఏం చేయలే, డెవలప్మెంట్ ఏం చేయలేదా?
ఏం చేశాడు? ఆయన ఇస్తానన్న సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వలేదు. దేశాన్ని అప్పుల ఊబిలో దించాడు. ఆయన అధికారంలోకి రావడానికి జస్ట్ యాభై తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు అప్పుంటే ఈరోజు లక్ష డెబ్బై నూట డెబ్బై లక్షల కోట్ల రూపాయలకి అప్పు పెరిగిపోయింది. చివరికి రీసెంట్గా ఐఎంఎఫ్ ఒక హెచ్చరిక జారీ చేసింది. దేశ జీడిపిని మించిపోయే స్థాయికి అప్పులు తీసుకున్నారు మీరు, జాగ్రత్త పడండి, ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుంది అని చెప్పి ఐఎంఎఫ్ హెచ్చరిక జారీ చేసింది, ఇంటర్నేషనల్ మానిటరింగ్ ఫండ్. అందుకని అప్పుల ఊబిలోకి దేశాన్ని దించాడు, నిరుద్యోగ సమస్యను పెంచాడు. రీసెంట్గా అమెరికా ఇచ్చినటువంటి ఒక నివేదికలో ఈ దేశంలో, మన దేశంలో మతహింస, కులహింస, అదేవిధంగా స్త్రీలకు వ్యతిరేకంగా లైంగిక హింస పెరిగింది అని చెప్పి ఒక నివేదిక ఇవ్వటం జరిగింది. అభివృద్ధి సూచిలో మనం ఎక్కడ లేము అంతర్జాతీయ స్థాయిలో. యుఎన్డిపి ప్రతి ఏటా పబ్లిష్ చేసేటువంటి అభివృద్ధి సూచిలో మనం ఎక్కడ లేము. ఇప్పటికీ పేదరికం అట్లాగే ఉంది, శిశు మరణాల రేటు ఇంకా పెరిగింది, భ్రూణ హత్యలు పెరిగిపోయాయి, అట్లాగే పౌష్టికాహారం లేక చనిపోతున్న వాళ్ళ సంఖ్య పెరిగింది, ఆడపిల్లల మీద దాడులు పెరిగాయి, నేరాలు పెరిగాయి, ఎస్సీ ఎస్టీల మీద నేరు నేరాలు పెరిగాయి. ఏమి సాధించిండు నరేంద్ర Modi? ఎందుకు వేయాలి ఓట్లు? కాబట్టి Modi ఫ్యాక్టర్ అనేది ఇప్పుడు పనిచేయదు. రెండు వేల పంతొమ్మిదిలో పనిచేసింది Modi ఫ్యాక్టర్. రెండు వేల పద్నాలుగులో Congress మీద ఉన్న వ్యతిరేకతతోటి BJP కి అవకాశం ఇచ్చారు. ఎందుకంటే అప్పటికి Congress పార్టీ పది సంవత్సరాల పాటు పరిపాలించింది. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సుందర్ గారు, మన దేశంలో ఏ పార్టీకి మూడోసారి అవకాశం ఇవ్వలేదు. Telangana ప్రజలు కూడా తెలంగాణలో ఏ పార్టీకి, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పటి వరకు కూడా ఏ పార్టీకి మూడోసారి పరిపాలనా బాధ్యతలు అప్పగించలేదు. అట్లాగే దేశంలో కూడా ఏ సింగిల్ పార్టీకి వరుసగా వరుసగా మూడోసారి అవకాశం ఇవ్వలేదు. సో Congress పార్టీకి పది సంవత్సరాలు ఇచ్చారు, తర్వాత BJP కి ఇచ్చారు. అంతకుముందు వాజ్పేయి హయాంలో తొమ్మిది సంవత్సరాలు వాజ్పేయి పరిపాలించాడు. పివి నరసింహారావు తర్వాత అత్యంత సుదీర్ఘకాలం పాటు పరిపాలించినటువంటి నాయకుడు ఆయననే, ఎవరు? మన వాజ్పేయి గారు. వాజ్పేయి గారి తర్వాత మన్మోహన్ సింగ్ గారు వచ్చారు, ఆయన పది సంవత్సరాల పాటు పరిపాలించారు. మళ్ళీ నరేంద్ర Modi గారికి పది సంవత్సరాల అవకాశం ఇచ్చారు. ఇక మూడు మూడోసారి అవకాశం ఇచ్చే పరిస్థితి లేదు.
అంటే ఇక్కడ ఇండియా కూటమి ఒక కేంద్రంలో ఎన్డీఏ వర్సెస్ ఇండియా కూటమి అనుకుంటే ఇండియా కూటమి అంత బలంగా ఎన్డీఏని ఢీకొట్టే పరిస్థితి ఇప్పుడు కనిపిస్తుందా దేశంలో?
సో ఇండియా కూటమిలో ఇరవై ఎనిమిది పార్టీలు ఉన్నాయి. దాంట్లో మా పార్టీ కూడా సభ్యురాలే. ప్రజాస్వామ్యాన్ని, లౌకికవాదాన్ని, ముఖ్యంగా భారత రాజ్యాంగాన్ని రక్షించాలని కోరుకునేటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా ఒక వేదిక మీదకి వచ్చాయి. ఆ పార్టీలు అన్నీ కూడా ఇప్పటికే ఆయా రాష్ట్రాల్లో పాలక పార్టీలుగా ఉన్నాయి. ఉదాహరణకి డిఎంకే తమిళనాడులో పాలక పార్టీగా ఉన్నది, T M C Trinamool Congress party west బెంగాల్లో ఉన్నది, అట్లాగే ఇప్పుడు మన నితీష్ ఉన్నాడు అది బెంగాల్లో. సో ఈ రకంగా చూసినప్పుడు చాలా రాష్ట్రాల్లో ఇప్పటికే అధికారంలో ఉన్నటువంటి పార్టీలు ఉన్నాయి. అసెంబ్లీని అంటే ఆ రాష్ట్రాల్ని పరిపాలిస్తున్న పార్టీలే రేపు ఓట్లను కూడా వేయించే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే ఇరవై ఎనిమిది పార్టీల కలగూర గంప కాంగ్ ఇండియా కూటమి అనేది అది ఏం సాధిస్తుంది అంటుంది. మరి ఎన్డీఏ కూటమిలో లేవా భాగస్వామ్య పక్షాలు? అక్కడ ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, వైఎస్ఆర్సీపీ మూడు కూడా ఎన్డీఏ కూటమిలోనే ఉన్నాయి కదా. సో మిగతా ఎన్డీఏ కూటమి అని అంటే ఒక BJP కాదు, దాంట్లో కూడా more than twenty parties involve అయి ఉన్నాయి. మరి వాళ్ళందరూ కలగూర గొంప కాదా కాదా? వాళ్ళు కలిసినప్పుడు వీళ్ళు ఎందుకు కలిసి ఉండలేదు?
అంటే వాళ్ళ మధ్యలో ఇప్పుడు ఈ మీడియా బాగా ప్రచారం చేస్తుంది ఏంటంటే ఇండియా కూటమిలోనే కుమ్ములాటలు ఉన్నాయి కానీ ఎన్డీఏలో కుమ్ములాటలు చూపిస్తలేదు మీడియా.
అధికారంలో ఉన్నారు కాబట్టి ఆ కుమ్ములాటలు కనిపించట్లేదు, అధికారంలో లేదు కాబట్టి ఇండియా కూటమిలో కుమ్ములాటల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇంకోటి ఏమంటున్నారు, నరేంద్ర Modi మా ప్రధాని అభ్యర్థి, Congress పార్టీ అంటే ఇండియా కూటమికి ప్రధాన అభ్యర్థి ఎవరు అనేది వీళ్ళు లేవనెత్తుతున్న ప్రశ్న.
సేమ్ బీఆర్ఎస్ Telangana లో పెట్టిన ఎజెండా.
సో ఇది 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 ఎంత అన్కాన్స్టిట్యూషనల్ ఆర్గ్యుమెంట్ అని అంటే, రాజ్యాంగంలో ఎక్కడ ఫలానా అంటే ప్రధాని అభ్యర్థి కేంద్రంగా ఎన్నికలు జరగాలని లేదు. ఒకటి, మనది అధ్యక్ష తరహా ప్రజాస్వామ్యం కాదు. అమెరికాలో కనుక ట్రంప్ వర్సెస్ జో బైడెన్ అని ఎన్నికలు జరిగినట్టుగా ఇక్కడ జరగవు. ఇక్కడ పార్టీల మధ్యన ఎన్నికలు జరుగుతాయి, పార్టీల వారిగా ఎన్నికలు జరుగుతాయి. ఆ పార్టీలో గెలిచిన వాళ్ళందరూ కలిసి ఒక ప్రధాన వ్యక్తిని ప్రధాన ఒక వ్యక్తిని ప్రధానమంత్రిగా ఎన్నుకుంటారు. కానీ BJP ఏం చేస్తున్నదంటే మా ప్రధాని అభ్యర్థి ఈయన, మీ ప్రధాని అభ్యర్థి ఎవరో చూపించండి అని అంటున్నారు. అసలు ఆ ప్రశ్న వేయటమే రాజ్యాంగ విరుద్ధము, అప్రజాస్వామికం. ప్రజలు నిర్ణయించుకుంటారు వాళ్ళకు అవసరమైన వ్యక్తి ఎవరు అనేది ఆ పార్టీకి అప్పచెప్తారు, ఆ పార్టీ నిర్ణయించుకుంటారు. అందుకని బలమైన ప్రధాన అభ్యర్థి ఉండి కూడా, ప్రధాని అభ్యర్థి ఉండి కూడా ఈ దేశానికి ఏం లాభం జరిగింది? ఏం జరగలేదు.
అంటే ఒకవైపు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు రాహుల్ గాంధీని ఇమేజ్ని ఒక పప్పు అనే పేరుతోటి చూపించుకుంటున్న తరుణంలో నైన్టీన్ నుంచి ఈ ఈ ట్వంటీ ఫోర్ మధ్యలో రాహుల్ గాంధీ గ్రాఫ్ కూడా చాలా పెద్ద ఎత్తున పెరగడం కానీ ఇవన్నీ కనిపిస్తున్న తరుణంలో ఎట్లుండబోతుంటది?
సో నేనేమంటున్నా అంటే సుందర్ గారు, నరేంద్ర Modi వర్సెస్ రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ వర్సెస్ నరేంద్ర Modi అని కాదు మనం చర్చించాల్సింది, లేదా ఈ దేశం మొత్తం గమనించాల్సింది. రాజ్యాంగ వ్యతిరేక శక్తులు, రాజ్యాంగ అనుకూల శక్తులు, దీని ప్రాతిపదికన ఎన్నికలు జరగాల. ప్రజాస్వామిక శక్తులు, అప్రజాస్వామిక శక్తులు అనే ప్రాతిపదికన ఎన్నికలు జరగాలి, చర్చ జరగాల.
అది ఎజెండాగా పెట్టలేకపోతున్నారు కదా మరి.
ఆ పెట్ట ఇప్పుడు ఇప్పుడు రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర చేశాడు. భారత్ జోడో యాత్ర ప్రధానమైన ఉద్దేశం ఏంది? BJP యొక్క విభజించే రాజకీయాలకి దేశాన్ని సమైక్యంగా ఉంచే రాజకీయాల్ని ప్రత్యామ్నాయంగా తీసుకురావటం. దాంట్లో ఆయన సక్సెస్ అయ్యాడు. సో కేరళ నుంచి మొదలుకున్నటువంటి ఈ యాత్ర కాశ్మీర్ దాకా పోయింది ఒక ఫేజ్. ఇప్పుడు మళ్ళీ మణిపూర్ నుంచి మొదలయ్యి మన మహారాష్ట్ర దాకా ఆ యాత్ర వస్తున్నది, అంటే గుజరాత్ దాకా వస్తున్నది. ఈ యాత్రలో మూలంగా దేశం అనే ఒక భావన బలపడుతున్నది, మతం కాదు మనుషులు ముఖ్యం అనే ఒక భావన బలపడుతున్నది, విద్వేషం స్థానంలో ప్రేమ అనే ఒక భావన ప్రచారం అవుతా ఉన్నది. అందుకని విద్వేషపు అంగడిలో నేను ప్రేమ దుకాణాన్ని తెరిచానని చెప్పి రాహుల్ గాంధీ చేసిన ఆ ప్రసంగాలన్నీ కూడా ప్రజల్ని ఒప్పించాయి. సో అందుకే మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా రాహుల్ గాంధీ అంటే పప్పు పప్పు అని చెప్పి అన్న వాళ్ళే ఈరోజు రాహుల్ గాంధీ పేరు చెప్పడానికే భయపడిపోతా ఉన్నారు. నిన్నటిదాకా ముస్లిం వ్యతిరేక ప్రసంగాలు చేసినటువంటి BJP నాయకులు ఎన్నికల దగ్గర పడుతున్న కొద్దీ ఎందుకు మోరు డెక్ డెమోక్రటిక్గా మా మాట్లాడుతూ ఉన్నారు? మేము ఏ మతానికి వ్యతిరేకం కాదు, మేము ఈ దేశాన్ని ప్రేమించే వాళ్ళు, అందరం కలిసి బతుకుదామని చెప్పి ఎందుకు మాట్లాడుతున్నారు? అంటే BJP తన స్టాండ్ని మార్చుకుంటున్నది ఓట్ల కోసం. రేపు ముస్లింల ఓట్లు కావాలి, లేదంటే సెక్యులరిస్టుల ఓట్లు కావాలి, కేవలం హిందుత్వవాదుల ఓట్లతోటే అది గెలిచే పరిస్థితి లేదు. పైగా తన భాగస్వామ్య పక్షాలు, ఉదాహరణకి జనసేన ఉంది, టీడీపీ ఉంది, ముస్లిం వ్యతిరేక పార్టీ కాదు. వైఎస్ఆర్సీపీ ఉంది, అది ముస్లిం వ్యతిరేక పార్టీ కాదు, క్రైస్తవ వ్యతిరేక పార్టీ కాదు. కానీ వాళ్ళ రాజకీయ అవసరాల కోసం వాళ్ళు ఎన్డీఏ కూటమిలో ఉన్నారు. ఎన్డీఏ కూటమిలో అంటే Modi కుల అహంకారంతో మత అహంకారంతో మాట్లాడితే దాని ఇంపాక్టు టీడీపీ మీద, వైఎస్ఆర్సీపీ మీద, జనసేన మీద కూడా ఉంటుంది కదా. కాబట్టి వాళ్ళు చాలా బ్యాలెన్స్డ్గా ఒత్తిడి చేస్తున్నారు, మీరు యాంటీ ముస్లిం యాంటీ క్రిస్టియన్ మాటలు మాట్లాడకూడదు అని. అందుకని బీజేపీయే అధికారంలోకి రావడానికి విద్వేషాన్ని వదిలిపెట్టి ఆయన కూడా మొహబ్బత్ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నరేంద్ర Modi కూడా మొహబ్బత్, అసలు ప్రేమ అంటే తెలియని వాడు కూడా ప్రేమ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అందుకని రాహుల్ గాంధీ గ్రాఫ్ చాలా విపరీతంగా పెరిగింది, ప్రజల్లో ఒక సానుకూల వాతావరణం వచ్చింది. రాబోయే ఎలక్షన్స్లో
అయితే ఇక్కడ ఇక్కడ ఒకటి ఈ మణిపూర్ సంబంధించిన ఇష్యూ ప్రపంచమే ఒక ముక్త ముక్త కంఠంగా దాన్ని వ్యతిరేక ఖండించింది, నివ్వెరపోయింది.
నివ్వెరపోయింది, ఖండించింది.
దేశంలో ఉన్న ప్రజాస్వామిక గొంతులన్నీ మాట్లాడే ప్రయత్నం చేసినాయి. కానీ BJP ఫెయిల్యూర్ కానీ Modi ఫెయిల్యూర్ కానీ దాన్ని స్పష్టంగా ఎండగట్టడంలో ఇంకా కింది వరకు తీసుకెళ్లడంలో అనుకున్నంత సక్సెస్ అయినాయి అనుకుంటున్నారా మీరు?
సి ప్రజల మధ్యన దాని పట్ల విపరీతమైన స్పష్టత ఉన్నది, స్పందన వచ్చింది. అక్రాస్ the communities and క్యాస్టులు, classes అందరు ఖండించారు. నరేంద్ర Modi నోరు విప్పి మాట్లాడాలని చెప్పి కూడా డిమాండ్ చేశారు. కానీ ఆయన నోరు విప్పి మాట్లాడలేదు. పార్లమెంటులో దానికి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. వరుసగా వాకౌట్ చేశారు ప్రతిపక్షాల వాళ్ళు. అవసరమైతే వాళ్ళు సభ నుంచి ప్రతిపక్షాలని సస్పెండ్ చేశారు తప్ప మణిపూర్ ఘటన గురించి నరేంద్ర Modi మాట్లాడలేదు. అమిత్ షా మాట్లాడడానికి సిద్ధపడ్డాడు తప్ప హోంశాఖ మంత్రిగా దేశానికి ప్ర నాయకత్వం వహిస్తున్న ప్రధాని మాట్లాడలేదు. అంతేందుకు పార్లమెంటు మీద దాడి జరిగితే పార్లమెంటు
మొన్న పార్లమెంట్లో దాడి జరిగితే ఆ దాడి మీద చర్చించమంటే మొత్తం ఏకంగా నూట నలభై మూడు మంది
ఆరు మందిని నలభై నూట నలభై ఆరు మందిని దాంట్లో మా ఎంపీ గారు తిరుమావళవన్ గారిని కూడా సస్పెండ్ చేశారు.
వాళ్ళంతమందిని సస్పెండ్ చేసారు. ఏం ప్రజాస్వామ్యం అనుకోలేదు దీన్ని?
అదే అంటున్నా, ఇంత అప్రజాస్వామికంగా ప్రవర్తించేటువంటి BJP పార్టీని ఈ దేశ ప్రజలు ఎందుకు గెలిపించాలి? పార్లమెంటే అత్యున్నతమైన ఒక వ్యవస్థ, దానికే మీరు భద్రత కల్పించలేకపోయారు. ఈ దేశాన్ని కాపాడుతా బాహ్య శక్తుల నుంచి, అంతర్గత శక్తుల నుంచి ఈ దేశానికి ప్రమాదం ఉంది, నేను కాపాడుతా అన్నవాడివి పార్లమెంటునే కాపాడలేకపోయావు. అది కూడా మళ్ళీ ఎక్స్టర్నల్ ఫోర్సెస్ కాదు, వాళ్ళు ఇంటర్నల్ ఫోర్సెసే.
BJP ఎంపీ నుంచి పాసులు తెచ్చుకోరు.
BJP ఎంపీయే సాక్షాత్తు ఆయనే పాసులు ఇచ్చాడు. ఆయనే ఇంకా విచిత్రం ఏంటంటే ఆ ప్రతాపసింహ అనే ఆ ఎంపీనే కర్ణాటకలో కలప స్మగ్లింగ్లో అరెస్ట్ అయ్యాడు. అది ఎవరికి తెలియకుండా చేశారు. ఆయన ఒక స్కామ్లో ఇరుక్కున్నాడు. అంటే మీరు ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తారు, కలప స్మగ్లింగ్ చేస్తారు, గంజాయి స్మగ్లింగ్ చేస్తారు, కొకైన్ హెరాయిన్ స్మగ్లింగ్ చేస్తారు, ఆ వచ్చిన డబ్బులతోటి ఓట్లు కొని అధికారంలోకి వస్తారు. ఆ విషయాలు మాత్రం BJP నాయకులు చేసే తప్పుల గురించి మాత్రం మీడియాలో చర్చకి రాదు. అందుకని నేనేమంటున్నానంటే దేశంలో అత్యంత కీలకమైన అంశాల మీద చర్చ జరగాలని ప్రతిపక్షాలు పట్టుబడినప్పుడల్లా నరేంద్ర Modi మౌనం వహిస్తున్నాడు. అందుకే రో రోహిత్ వేముల సెంట్రల్ యూనివర్సిటీలో రెండు వేల పదిహేడులో ఒక ఇన్స్టిట్యూషనలైజ్డ్ మర్డర్కి చనిపోయాడు, బలైపోయాడు. ఆయన హత్యకు సంబంధించి పార్లమెంట్లో వరుసగా ఐదు రోజుల పాటు ప్రతిపక్షాలందరూ పట్టుబడితే ఒక్కరోజు కూడా నరేంద్ర Modi నోరు విప్పలేదు, బయట వచ్చి మాట్లాడతాడు. అందుకని
పార్లమెంట్లో మాట్లాడమన్న ప్రతి సందర్భంలో బయట వచ్చి మాట్లాడడాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
అయితే ఎందుకంటే
మణిపూర్ మీద అదే కామెంట్ జరిగింది, రోహిత్ వేముల ఇష్యూ అదే అయింది. ఇంకా అలాంటి సీరియస్ అంశాలు ఏమొచ్చినా మొన్న పార్లమెంట్ పైన దాడి సంబంధించిన అంశం కూడా పార్లమెంట్లో మాట్లాడకుండా బయటకు వచ్చి ఒక కామెంట్ చేస్తున్నారు.
ఎస్ బయటకు వచ్చి మాట ఎస్ ఇది ఏంటంటే ఇది టెక్నికల్గా తప్పించుకోవటం. పార్లమెంటు లోపల మాట్లాడితే ఆన్ రికార్డ్ అయ్యి ఉంటుంది అది, అంటే రికార్డ్స్లోకి వచ్చి అది దేశ వ్యవస్థ ఉన్నంత కాలము Modi ఏం మాట్లాడిండు అనేది అక్కడ సాక్ష్యం రూపంలో ఉంటుంది, పుస్తక రూపంలో ఉంటుంది. అది రికార్డ్ కాకూడదు. బయటకు వచ్చి మాట్లాడితే ఏదో రాజకీయ ప్రకటన లాగా చేస్తారు, అది జనాలు కూడా మర్చిపోతారు. అందుకని ప్రపంచం అంతా అసలు ఈయన పార్లమెంట్లో ఏం మాట్లాడాడు అనేది దాన్ని సీరియస్గా తీసుకుంటారు. బయట బహిరంగ సభల్లో ఏం మాట్లాడిర్రు అనే దాన్ని సీరియస్గా తీసుకోరు. అందుకని ప్రపంచ ప్రపంచానికి సమాధానం చెప్పటం నుంచి తప్పించుకోవడానికి పార్లమెంట్ బయట మాట్లాడతాడు ఈయన.
యాభై ఆరు ఇంచుల చేతి ఛాతీ తప్పించుకుంటుందా?
ఆయన అత్యంత పిరికి, చాలా భయస్థుడు. ఆయన అంత భయస్థుడు ఎవరు లేరు ఈ దేశంలో. ఆయనకంటే అమిత్ షా ధైర్యవంతుడు వాస్తవం చెప్పాలంటే. అందుకే ఆయన పార్లమెంట్లో మాట్లాడతాడు, ఈయనేమో మాట్లాడాడు. అందుకని ఈ అత్యంత పిరికి ప్రధాని నరేంద్ర Modi ఈ దేశ ప్రజలు ఇక భరించే స్థితిలో లేరు.
ఇంకా నిన్న మొన్న ఒక వార్త వచ్చింది, కరెక్ట్ ఒక దేశ ప్రధానమంత్రి ప్రెస్ మీట్ పెట్టి పది సంవత్సరాలు దాటిపోతుంది మొన్నటికి.
ఇప్పటి వరకు ఒక్కరోజు కూడా మీడియా బ్రీఫింగ్ చేయలేదు. అంతెందుకు, జీ ట్వంటీ దేశాల సమావేశం జరిగితే ఇక్కడ ఆ దేశాల అధ్యక్షులతోటి కూడా ప్రెస్ మీట్ పెట్టనివ్వలేదు. ఎందుకంటే ఆయన కూడా విధిగా ప్రెస్ మీట్లో పాల్గొనాల్సి వస్తుంది.
ప్రెస్ మీట్లో ఉండాలి.
చివరికి అమెరికా ప్రెసిడెంట్ జో బైడెను వియత్నాంకు పోయి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాల్సి వచ్చింది. అక్కడ వాక్ స్వాతంత్రం లేదు, స్వేచ్ఛ లేదు, కనీసం నేనే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలేకపోయాను అని చెప్పి ఆయన ఖండన చేశాడు. మరి జో బైడెన్ని ఖండించే ధైర్యం ఈయనకున్నదా? నిజంగా ఈయన అంత ధైర్యవంతుడైతే
అంటే మన దేశానికి వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు, దేశ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు గవర్నమెంట్ స్పందించాలి కదా, స్పందించలేదు.
స్పందించలేదు. ఎందుకంటే వాళ్ళు చేసింది తప్పని వాళ్ళకి తెలుసు కదా. సో నరేంద్ర Modi కి ఉపయోగపడే విషయాలు మాత్రమే ప్రచారంలోకి వస్తాయి. ఆయనకి ఉపయోగపడని, BJP కి ఉపయోగపడని విషయాలు ఇవి కూడా ప్రచారంలోకి రావు.
అంటే చివరికి ఇప్పుడు ఇప్పుడు దగ్గర పడ్డ ఎలక్షన్ల మూడు ఆల్రెడీ జనంలో ఉన్నారు కాబట్టి ఎట్లా అంటే ఇప్పుడు ఈ మీరు అన్నారు రాజ్యాంగ వ్యతిరేక శక్తులకు రాజ్యాంగం సపోర్ట్ చేసే శక్తులకు మధ్య ఫైట్ అనేది అన్నారు కదా, ఎట్లా జనం కానీ సామాన్య ప్రజలు కానీ ఎట్లా దీన్ని కింది వరకు తీసుకెళ్ళడం కానీ జనాల్లోకి తీసుకెళ్లే పద్ధతి ఏంది, ఏం చేయాలి?
శక్తులకే ఇప్పుడు ప్రజలందరూ దేశ అంటే లోక్సభ ఎలక్షన్స్కి వచ్చినప్పుడు దేశ ప్రయోజనాలు, జాతి ప్రయోజనాలు ఆలోచిస్తారు. ఏవో సంక్షేమ పథకాల గురించి మాత్రమే ఆలోచించారు. ఒకటి దేశాన్ని కాపాడటం, దేశాన్ని అభివృద్ధి చేయటము, దేశం ఏర్పడే క్రమంలో మన పూర్వీకులు ప్రచారం చేసిన రాజ్యాంగంలో పొందుపరిచిన లౌకికవాదాన్ని, సమానత్వాన్ని, సోషలిస్టు భావాల్ని, లేదంటే ప్రగతిశీల భావాల్ని కాపాడడానికి ఏ పార్టీ పనిచేస్తుంది, ఈ సమాజం యొక్క సమైక్యతని, అభివృద్ధిని కోరే ఏ పార్టీని మనం గెలిపించాలని ప్రజలు నిర్ణయించుకుంటారు. అందుకని రాబోయే రోజులలో ప్రజలు ఆల్రెడీ అంటే మనకి ఎప్పుడు ప్రజల మీద ఎందుకు ఇంత అనుమానం, వాళ్ళకి వివేకం లేదని, వాళ్ళు పెద్ద జాతీయ రాజకీయాలు గమనించరని మనం ఎందుకు అనుకుంటున్నాము? అది సరైనది కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా రాజకీయాల్ని గమనిస్తూ ఉంటారు.
మొన్నటిదాకా Telangana లో కూడా అదే అనుకున్నాం, ఏ ప్రజలు మారారు, కేసీఆర్దే ఈ ముప్పై ఏళ్ళ పాటు ఇంకా ఆయనే ఉంటాడట, ఆయన మనవడు కూడా సీఎం అవుతాడట అనుకున్నాం. కానీ కర్రుగాల్చి వాత పెట్టారు కదా నరేంద్ర Modi ని. ఈరోజు మీడియా అంతా ప్రో ఆర్ఎస్ఎస్ BJP మీడియా అంతా ఆయన ఒక దేవుడిలాగా ప్రచారం చేస్తున్నది.
ఇది Modi అప్పుడుగానే అదంతా Modi ది.
అంతే, Modi అంతే, నీటి బుడగ. ఇదే ప్రజలు తిరస్కరిస్తారు రేపు. అందుకని ఈ విషయాల్ని అంటే ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు సరి అయిన తీర్పిస్తారు.
మన Telangana లో పరిస్థితి ఎట్లుండబోతుంది అంటే పది సీట్లు రావడానికి BJP సీరియస్గా ఫైట్ చేస్తుంటే ఒక పన్నెండు పద్నాలుగు సీట్లు మేం గెలుస్తామని Congress ప్రయత్నం చేస్తుంటే ఎట్లయినా నిలబడాలి ఈసారి, లేకపోతే ఇప్పుడు గెలవకుంటే మా రాజకీయ భవిష్యత్తు మొత్తం లేదని బీఆర్ఎస్ భయపడుతుంది ఒక సైడు.
BJP
సో ఈ పరిస్థితులలో ఎట్లా ఉండబోతుంది అంటారు?
నిజంగా కేసీఆర్ కనుక నిజాయితీగా పోరాటం చేస్తే పోటీ Congress కి బీఆర్ఎస్కి మధ్యనే ఉంటుంది. నేను అదే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ అనేది తన ఉనికిని కాపాడుకోవాలి, ఇక్కడ బతుకులేదు.
లేకపోతే బతుకులేదు లేవు,
ఎందుకు? Telangana అస్తిత్వాన్ని కాపాడడం కోసం వచ్చినటువంటి పార్టీ అది. తొందరపడి వాళ్ళు బీఆర్ఎస్గా మారారు, టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చారు. మారిన దానివల్ల ఏ బెనిఫిట్ జరగలేదు. ఇప్పుడు మనం కేటీఆర్ యొక్క ప్రసంగాల్ని గమనించితే Telangana ప్రయోజనాలు, Telangana అస్తిత్వమే మాకు ముఖ్యం అనే పద్ధతిలో మాట్లాడుతున్నాడు.
Telangana దళం గలం బలం
బలం అన్నీ అని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు రియలైజ్ అయ్యాడు ఓటమి తర్వాత.
అని మాట్లాడు.
ఓటమికి ముందేమో దేశానికి నాయకత్వం ఇస్తా అనుకున్నాడు కేసీఆర్, అందుకని బీఆర్ఎస్ అన్నాడు. ఇప్పుడు తన ఉనికిని కాపాడుకోవాలంటే Telangana వాదాన్ని మాట్లాడక తప్పదు. అదే ఇప్పుడు ఎందుకు అది మన అందరి అవసరం కూడా. నేనేమంటున్నా అంటే చాలా చోట్ల ఒక పక్షాన్ని లేకుండా చేసి ఆ ప్లేస్లోకి BJP వస్తుంది, చాలా రాష్ట్రాలు అదే చేస్తుంది.
చాలా రాష్ట్రాల్లో జరిగింది అది.
ఇక్కడ Telangana ప్రజలు చాలా తెలివిగా ఏం ఆలోచించారంటే జస్ట్ Congress కి టీఆర్ఎస్కి మధ్యన డిఫరెన్స్ టూ పర్సెంటే ఓట్ల ఓట్ల శాతం, నాలుగు లక్షల తేడాతోటే Congress అధికారంలోకి వచ్చింది.
అవును, నాలుగు లక్షల ఓట్లు.
ఆరు సీట్ల మెజార్టీతోటి Congress అధికారంలోకి వచ్చింది ఒక రకంగా చెప్తే, అంతే కదా. కాబట్టి Telangana ప్రజలు చాలా చైతన్యంతో ఒక బలమైన ప్రతిపక్షాన్ని ఉంచారు ఇక్కడ.
అవును,
ఇంతకు ముందులాగా బలహీనమైన ప్రతిపక్షం లేదు. సో బలమైన ప్రతిపక్షము టీఆర్ఎస్కి ఇచ్చారు. టీఆర్ఎస్ ఈ Telangana ప్రజల ఆత్మగౌరవాన్ని, అభివృద్ధిని నిజంగా కోరుకుంటే మాత్రము బిఏ BJP కి వ్యతిరేకంగా అది పోరాటం చేయాలి. పోరాటం చేయకపోతే ఏమైందంటే భవిష్యత్తులో బీఆర్ఎస్ అనేది కనుమరుగైపోయి దాని ప్లేస్లో BJP వస్తుంది
మిగతా పార్టీలే కనుమరుగు చేసి పడేసే లక్షణం బీ BJP కి ఉంది కదా మిగతా రాష్ట్రాల్లో.
ఉంది. కానీ Telangana లో ఉన్న పోరాటాల నేపథ్యము, చారిత్రక నేపథ్యం మూలంగా BJP ని యాక్సెప్ట్ చేయరు. అసలు చెప్పు, ఎన్నిసార్లు వచ్చాడు నరేంద్ర Modi Telangana కి?
మోర్ దెన్ ఫైవ్ టైమ్స్ వచ్చాడు. అమిత్ షా, నడ్డా తెల్లారులేస్తే ఇక్కడే ఉన్నారు.
బీఆర్ BJP లో ఉన్న మైకాసురులు ఎవరైతే హిందుత్వకు బ్రాండ్ అంబాసిడర్లు అనుకుంటారు అందరూ ఓడిపోయారు. పెద్ద పెద్ద తలకాయలు ఈటెల రాజేందర్తో సహా
దాన్ని బట్టే తెలుస్తుంది కదా Telangana ప్రజలు యాక్సెప్ట్ చేయరు,
న్యూట్రల్ మొహాలు మాత్రమే గెలిచినాయి అసెంబ్లీ ఎన్నికల.
ఎస్, అందుకే అంటారు ఇప్పుడు తెలంగాణలో BJP కి పెద్ద నాయకులు అనుకున్న వాళ్ళందరూ ఓడిపోయారు. కేవలము బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తే గెలిచినటువంటి నాయకులే గెలిచారు. అందుకని BJP సొంత బలం కాదు. ఒక మంచి ప్ర పరిణామం ఏం జరిగిందని అంటే ఈటెల రాజేందర్ ఓడిపోవడము, బండి సంజయ్ ఓడిపోవడము, అరవింద్ ఓడిపోవడం అనేది మంచి పరిణామం.
ఎందుకు పరి మంచి పరిణామం? ఇప్పుడు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో మళ్ళీ పోటీలో ఉంటారు కదా వాళ్ళు.
ఎందుకని అంటే BJP ఈసారి ఓడిపోతారు కదా, ఎందుకంటే వీళ్ళే BJP కి నాయకత్వం వహించారు, ఈ ప్రజలు వాళ్ళనే తిరస్కరించారు. అంటే BJP మాకు వద్దని చెప్పినట్టే కదా. కాబట్టి రాబోయే రోజులలో కూడా BJP ఇక్కడ ఎంపీ స్థానాలు గెలవలేదు. గతంలో గెలిచిన నాలుగు ఎంపీ స్థానాలు కూడా బీఆర్ఎస్ గెలిపించినవే. ఒక్క ఒక్క ఎమ్మెల్యే సీటు లేని కరీంనగర్ పార్లమెంట్లో బండి సంజయ్ ఎట్లా గెలుస్తాడు?
గతంలో కూడా.
బీఆర్ఎస్ సపోర్టు మూలంగా. ఒక్క ఎమ్మెల్యే కూడా లేని నిజామాబాద్ ఎంపీలో అరవింద్ ఎట్లా గెలుస్తాడు? అది because of B J P, B R S support. B R S Narendra ఉండదు ఈసారి, ఉండొద్దని కోరుతున్నాను.
ఇప్పుడు ఆ పరిస్థితి ఉండదా?
BJP ని ఓడించడానికి నిజంగా చిత్తశుద్ధితోటి బీఆర్ఎస్ యుద్ధం చేయాలి Congress తో, అంతే తప్ప నేను BJP ని గెలిపిస్తాను ఓటు క్రాస్ చేస్తే ఇక బీఆర్ఎస్కి భవిష్యత్తు ఉండదు. Telangana ప్రజలు సమాధి కట్టేస్తారు.
అంటే యాక్చువల్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ ఏది వర్సెస్ ఏది ఉండే అవకాశం ఉంది?
Congress వర్సెస్ బీఆర్ఎస్ ఇప్పటికీ కూడా. ఎందుకంటే మనకి ప్రధాన ప్రతిపక్షం అంటే మోర్ దెన్ థర్టీ సీట్స్లో ముప్పై ఏడు సీట్లలో బీఆర్ఎస్ గెలిచింది కాబట్టి అది బలమైన ప్రతిపక్షం. చాలా రా చాలా నియోజకవర్గాలకి వాళ్ళకి అభ్యర్థులే లేరు BJP కి. చాలా నియోజకవర్గాల్లో వాళ్ళకి కనీసం బేసిక్ క్యాడరే లేదు. ఎట్లేస్తారు ఓట్లు? ఏపిస్తే బీఆర్ఎస్ వేయించాల్సిందే, అది తప్ప అది సాధ్యం కాదు. నేనేమనుకుంటానంటే ఒక ఒక పాయింట్ కూడా ఇక్కడ ఒక సామాజిక కోణాన్ని కూడా చెప్పాలనుకుంటున్నాను. అగ్రకులాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాష్ట్ర రాజకీయాలకు వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ కులాన్ని చూసుకుంటున్నారు. జాతీయ రాజకీయాలకు వచ్చినప్పుడు వాళ్ళు జాతీయవాదులు అయిపోతున్నారు. అందుకే దేవుడు, మతము, దేశభక్తి వీటి ముసుగులో వాళ్ళు Congress లో ఉన్నా, బీఆర్ఎస్లో ఉన్నా వాళ్ళు BJP కి సపోర్ట్గా మారుతున్నారు. అట్లా జరిగే నష్టం ఉన్నది. నేనేం కోరుతున్నానంటే నిజంగా మీరు దేశభక్తులే అయితే, రాజ్యాంగాన్ని రక్షించాలని కోరుకునే వాళ్ళే అయితే మీరంతా BJP కి వ్యతిరేకంగా పనిచేయండి, ఓట్లేయండి, ఓట్లు వేయించండి. అది నేను కోరుతున్నటువంటిది.
Thank you very much Jilkara Srinivas గారు. ప్రజలారా విన్నారు కదా, పార్లమెంటు ఎన్నికల సమరంలో అది బీఆర్ఎస్ వర్సెస్ Congress ఉండబోతుంది. దానికి తగ్గట్టు జనం కూడా Telangana ప్రజలు చైతన్యవంతులు కాబట్టి అలాంటి పరిస్థితులు ఉంటాయని డాక్టర్ Jilkara Srinivas గారు అంటున్నారు. మరి ఆయన చెప్పిన అంశాల్లో మీకు ఏమైనా భిన్నాభిప్రాయాలు ఉన్నాయా, వాస్తవాలైనా, మీరేమనుకుంటారో కామెంట్ రూపంలో రండి. Thank you very much. చూస్తూనే ఉండండి T ten.